ఆమె రావాలి. అలా రావాలి అంటే మీరు ఆమెను మీ కూతురుగా తిరిగి అంగీకరించాలి. ఈ రెండు కుటుంబాలని ఒక్కటి చెయ్యాలి. ఇదివరకు ఈ రెండు కుటుంబాలు ఎంత సంతోషంగా ఉన్నాయో అలాగే మళ్ళీ ఇప్పుడు ఉండాలి. ఇంతకు మించి నాకున్న కోరిక ఏమీ లేదు, ఇదే నా కోరిక అంటూ ఉంటే, ఏరా నువ్వు కూడా అదే కోరుకుంటున్నావా అంటాడు శివన్నారాయణ. అనగానే, ఏంటండి ఇప్పుడు మీరుగా ఒప్పేసుకుంటారా ఏంటి? జీవితంలో గడపను తొక్కుకోమని మాట్లాడుకున్నారు కాంచనా మీరు అంటుంది. అయితే అలా ఉండిపోవాలంటావా పిన్ని? ఏ ఈ చిన్న వాళ్ళు కోరుకున్న కోరిక తీర్చకూడదంటావా? మా కుటుంబం ఎప్పుడూ విడిపోయి ఉండాలని నువ్వేమన్నా అనుకుంటున్నావా ఏంటి? నా చెల్లెలు ఇంటికి రాకూడదని నువ్వేమన్నా కలగంటున్నావా, కోరుకుంటున్నావా అంటాడు దశరథ. అయ్యో అదేంటి దశరథ అంత మాట అనేసావంటే, మరి ఇంకెందుకు పిన్ని నువ్వు బాధపడుతున్నావు? జరిగిపోయిన విషయాలని మర్చిపోదామనే దీప అంటుంటే వాటినే తవ్వి గుర్తు చేసే ప్రయత్నం ఎందుకు చేస్తున్నావు అంటాడు దశరథ్. దాంతో ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక పారిజాతం చూస్తూ ఉంటే, నేను చెప్పానుగా గ్రాని, నువ్వు మొత్తం నాశనం చేసి పెడతావని అంటుంది జ్యోత్స్న. ఈలోపు శివనారాయణ ఆలోచిస్తూ ఉంటే సుమిత్ర వెంటనే, మామయ్య గారు ఆలోచించాల్సిందేముంది దీంట్లో, మన పరువు నిలబెట్టడమే కాకుండా వర్కర్స్ దగ్గర మనకి గౌరవాన్ని పెంచాడు. వాడు అడిగింది ఇవ్వటంలో తప్పే ఉంది. అయినా వాళ్ళు అడుగుతున్నది ఏమైనా నగల నాణ్యాల, మన ఆస్తుల, మన బంధాల్ని తిరిగి కలుపుకోమంటున్నారు అంతే కదా అంటుంది సుమిత్ర. సరేనమ్మా, ఈ ఇంటి కోడలిగా నువ్వు కోరుకుంటున్నప్పుడు, అలాగే గెలిచిన వాడిగా వాడు వాడి తరపున వాడి భార్య కోరుకుంటున్నప్పుడు నేను మాత్రం ఎందుకు కాదంటాను, అలాగే కానివ్వండి అని చెప్పనంటే, అయితే ఈరోజే మీరు కాంచన గారికి సారీ ఈ రోజే మీరు అత్తయ్యకి ఫోన్ చేసి రమ్మని చెప్పండి అని చెప్పని అంటుంది. అలాగే చెప్తాను అని చెప్పానంటే కార్తీక్ గబగబా శివనారాయణ ఫోన్ తీసుకొచ్చి చేతికిస్తాడు. ఆ ఫోన్ చేతిలో పట్టుకుని కాంచనకు ఫోన్ చేస్తాడు. కాంచన ఫోన్ చూసి ఒక్కసారిగా ఆనందంతో సంతోషంతో ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. నాన్న అని చెప్పని అంటే, అమ్మ కాంచన ఎలా ఉన్నావు అంటాడు. నేను బాగున్నాను నాన్న, నువ్వెలా ఉన్నావు? ఏమైంది నాన్న సడన్ గా ఫోన్ చేశావు అని చెప్పని అంటే, నువ్వు నీ బట్టలు అవన్నీ సర్దుకొని నీ కొడుకు కోడల్ని మనవరాల్ని ఇంకా అదే దీప వాళ్ళ అత్తయ్యని తీసుకొని మన ఇంటికి వచ్చేసాయి. అందరం ఇక్కడే ఉందాం, మీరు అక్కడ నేనిక్కడ ఉండాల్సిన పనిలేదు. ఇప్పుడు నీ భర్త కూడా నీతో లేడు కాబట్టి మీరెక్కడో ఉండాల్సిన పనిలేదు, అందరం ఈ ఇంట్లోనే ఉందాం, వచ్చేసేయండి. నేను కార్తీక్తో కారు పంపిస్తాను, మీరు రండి అని చెప్పని అంటాడు. నాన్న ఇది నిజమేనా? నేను ఒక రెండు మూడు రోజులు ఉండిపోవటానికి బట్టలు తీసుకొచ్చుకుంటాను అంటుంది. కాదు కాంచన, మొత్తంగా వచ్చేసేయండి, ఆ ఇల్లు ఖాళీ చేసేయండి, మనందరం మన ఇంట్లోనే ఉండబోతున్నాం అంటాడు శివనారాయణ. ఒక్కసారిగా కాంచన ఆనందానికి అవధులే ఉండవు. ఇదంతా అని చెప్పని అంటుంటే కల కాదు నిజమే, సరేనా ఉంటాను అని చాలా కార్తీక్ ఏంటి దీప అని చెప్పని అంటే, చాలు తాతయ్య గారు చాలు అంటుంది. బంధాలు బంధుత్వాలు కలుపుకోవటం అని చెప్పేసి అన్నారు కదా అని వరసలతోటి అంటూ ఉంటే పిలవనండి పిలవను, ఆనందంలో వచ్చేసింది అంతే అంటూ ఉంటే పర్వాలేదు పిలవండి అంటూ లోపలికి వెళ్ళిపోతాడు శివన్నారాయణ. వెనకే దశరథ్ వెళ్ళి శివన్నారాయణ చేతులు పట్టుకుని చాలా thanks నాన్న, నిజంగా చాలా thanks, మొత్తానికి చెల్లెల్ని తిరిగి ఇంటికి రప్పించావు, నాకు అంతకంటే సంతోషమైన విషయం ఏమీ లేదు. దీపా కార్తీకుల పెళ్లిని కూడా యాక్సెప్ట్ చేయండి నాన్న, దీప వాళ్ళని కూడా క్షమించండి అంటూ ఉంటే నిన్ను చంపాలనుకుంది అంటూ ఉంటాడు శివన్నారాయణ. అది నిజం కాదు నాన్న, ఖచ్చితంగా నిజం నిరు. ఇక అలా అన్నదే తడువు కార్తీక్ చాలా ఆనందపడిపోతాడు. దీప ఆనందానికైతే అవధులే ఉండవు. సుమిత్ర ఇక కాంచన వచ్చేస్తుందనే సంతోషంలో ఉంటుంది. దశరథ్ అందరం ఒక్కటి కాబోతున్నామని చెప్పి చాలా సంబరపడిపోతాడు. నిజంగా అప్పుడు దశరథ్కి ఒక అనుమానం వచ్చి కార్తీక్ దగ్గరకు వెళ్తాడు. ఒరే కార్తీక్ అనగానే ఏంటి మావయ్య అంటే నాకు ఒక అనుమానం ఉంది అరగనా అంటాడు. అడుగు మావయ్య అనగానే నీ ఐడియా ఏంటో దీపకు తెలుసా అనగానే లేదు మావయ్య, నా దగ్గర అయితే ఖచ్చితంగా ఐడియా ఉంటుందని దీప నమ్మకం, మీరైతే ఈ సమస్య నుంచి బయట పడేయగలరు అని చెప్పి నన్ను అంది. సరే అయితే అన్నాను. అందుకే తనే వచ్చి మీతో అంత ధీమాగా మాట్లాడింది అనగానే అది నీ భార్యకు నీ మీద నీ ఆలోచన విధానం మీద సమస్యని పరిష్కరించగలవనే విషయం మీద ఉన్నటువంటి నమ్మకం రా అని చెప్పని అంటాడు. మరి దీప మన రెండు కుటుంబాలు కలవాలని కోరుకుంటోంది, ఖచ్చితంగా అదే కోరిక కోరుతుంది అని నీకు తెలుసా అనగానే లేదు మావయ్య అని చెప్పనంటే మరి ఎలా చెప్పావురా దీప అడుగుతుంది అని చెప్పి అనగానే దీప ఏదైనా ఈ రెండు కుటుంబాల కోసం మాత్రమే ఆలోచిస్తుంది మావయ్య, ఈ రెండు కుటుంబాల జోలికి ఏ ఒక్కరు వచ్చినా ఊరుకోదు. ఇంకా రెండు కుటుంబాలేంటి మావయ్య, మన కుటుంబం మన కుటుంబం జోలికి ఎవ్వరు వచ్చినా ఊరుకోదు. మన కుటుంబం వైపు ఎవ్వరు కన్నెర్ర చేసి చూసినా దిష్టి పెట్టాలని చూసినా ఒప్పుకోదు. ఎందుకంటే దీప ఇది నా కుటుంబం అని చాలా గట్టిగా నమ్ముతుంది. అండ్ ఇది దీప కుటుంబమే కదా అంటాడు కార్తీక్. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అంటే నేను నీకు మేనల్లుండైతే దీప నీకు కూతురే కదా మావయ్య అంటే అది వాస్తవమే లేరా, కానీ మీ ఇద్దరి అండర్స్టాండింగ్ నాకు బాగా నచ్చింది. ఒకవేళ నా కూతురు నిన్ను పెళ్లి చేసుకుని ఉన్నా కూడా మీ ఇద్దరి మధ్యన ఎంత బాండింగ్ అనేది రాదేమో అనిపిస్తోంది అని అంటాడు దశరథ్. ఆ మాటలతో ఒక్కసారిగా కార్తీక్ అయితే చాలా సంతోషపడిపోతాడు. చాలా thanks మావయ్య అంటూ ఉంటే నీ ఎంపిక కరెక్ట్ అని చెప్పి నిరూపించావురా అంటూ వెళ్ళిపోతాడు. ఇక శివనారాయణ కాంచనకి ఫోన్ చేశారు కదా, కార్తీక్ వెళ్ళి కాంచనని ఇంకా అనసూయని ఇంకా శౌర్యని తీసుకుని ఇక్కడికి వస్తాడు. వాళ్ళు వస్తూ ఉంటే గ్రాని, నువ్వు చేసిన పని చూసావా? ఈ రెండు కుటుంబాలు విడిపోవాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేసి చేసి మొత్తానికి సక్సెస్ అయ్యి ఎటు వాళ్ళని అటు బ్రతికేలా చేశాను. కానీ ఇప్పుడు నువ్వు చేసిన ఈ పని వల్ల చివరాఖరికి నోరు మూసుకుని వాళ్ళేదంటే అది చేయాల్సిన పరిస్థితికి వచ్చేసాను. ఛ, ఎంత పని చేసావు గ్రాని, అసలు ఇలా ఆలోచన లేకుండా ఎలా ఉంటావు నువ్వు అని చెప్పని అనగానే, అలా కాదే, ఇది ఇంత తెలివిగా ఆలోచిస్తుందని కార్తీక్ గడు ఇలా ఆలోచిస్తాడని నేను అనుకోలేదు, అయినా గెలిచేస్తాడా ఏంటి అనుకున్నానే అంటుంది. అనుకోవు, నువ్వెందుకు అనుకుంటావు? నువ్వు ఎంతసేపు నీ ఆలోచన విధానంలో నువ్వుంటావు తప్ప ఎదుటి వాళ్ళు ఏం ఆలోచిస్తారో అలా ఆలోచిస్తే అప్పుడు మన పరిస్థితి ఏంటో అని చెప్పి నువ్వు అసలు ఆలోచించవు కదా అని చెప్పని అంటుంది. సారీనే, అసలు వీడు ఎంత తెలివిగా ఆలోచించి రెండు కుటుంబాలు కలిపేస్తాడు అనుకోలేదు అంటూ ఉంటే, ఛీ నోర్మి అని అంటూ ఇక లోపలికి వస్తున్న కాంచన వంక అనసూయ వంక చూస్తూ, మొత్తానికి కోడలి భిక్ష మీద ఈ ఇంట్లో అడుగు పెడుతున్నావు అనమాట అత్త అని చెప్పని అంటుంది. నోరు మొయ్ జ్యోత్స్న అంటుంది దీప. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏమనుకుంటున్నావు? ఎవరితో మాట్లాడుతున్నాను అనుకుంటున్నావు? మేనత్తతో మాట్లాడే విధానం అదేనా? భిక్ష మీద ఏంటి? వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద మనం బ్రతుకుతున్నాం. వాళ్ళు మనకంటే పెద్దవాళ్ళు, మనకు జన్మనిచ్చిన వాళ్ళు, మన ముందు తరం వాళ్ళు, ఈ ఇంటి వంశ గౌరవాన్ని మర్యాదని కాపాడుతున్న ఇంటి ఆడపడుచావిడ. ఆవిడ్ని పట్టుకుని అలాంటి మాటలు మాట్లాడతావా? నువ్వున్నది కూడా ఈ ఇంటి ఆడపడుచు స్థానంలోనే కదా. రేపు నీ తర్వాతి తరం నిన్నలా అవమానిస్తే నువ్వు ఒప్పుకోగలవా? ఏంటి నువ్వు మాటలు అంటూ ఉంటే, ఏంటి దీపా, నా మేనత్త నా ఇష్టం, ఏమైనా అంటాను అనగానే, నీకు మేనత్తేనేమో, నాకు మేనత్తతో పాటు అత్తగారు. అందుకే నా అత్తగారిని ఎవరైనా ఒక్క మాట అంటే నేను ఊరుకోను సరికదా, చెంప పగలగొట్టి పళ్ళు రాలగొడతాను. అక్కడ దాకా తెచ్చుకోకు. ఇవ్వాల్సిన మర్యాద ఇచ్చి పుచ్చుకోవాల్సిన మర్యాద పుచ్చుకో. ఇచ్చి పుచ్చుకోవటంలోనే ఎప్పుడైనా మర్యాద గౌరవం అనేవి ఉంటాయి. అలా కాదు నా నోరు తిరిగినట్టు మాట్లాడతాను, నాకు ఇష్టం వచ్చినట్టు చేస్తాను అంటే నువ్వే నష్టపోవాల్సి వస్తుంది, జాగ్రత్త అంటుంది దీప. దాంతో జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. పారిజాతం కూడా నోరు మూసుకుని ఉండవే, ఎందుకు అనవసరంగా కాంచన మీద పడతావు, అదేం చేసిందని అని చెప్పని అనేసరికి, ఈవిడ గారి వల్ల కాదు దీపకి ఎన్ని కొమ్ములొచ్చాయి, అసలు ఈవిడే కోడలిగా ఒప్పుకోకపోతే ఆ పెళ్లి పెటాకులయ్యేది, బావ నావాడయ్యేవాడు అనగానే, హ పిచ్చిదానా, నీ బావ మనసులోనే అది దూరిపోయి ఉంటే ఈ పెళ్లి ఎందుకు అవుతుంది, దూరిపోయి ఉంటే ఈ పెళ్లి పెటాకులు ఎందుకు అవుతుంది, దీప ఇంటి కోడలు కాకుండా ఎందుకుంటుంది, మధ్యలో కాంచన్ అనుకోవాల్సిన పని లేదు అనగానే, గ్రానీ నాకు ఒక విషయం అర్థం కావట్లేదు, ఈ మధ్య నీకు బాగా కాంచనత్త మీద ప్రేమ పెరిగింది అంటూ ఉంటే అది కాదే అంటుంది. చాలా ఇంకాపు అని చెప్పి ఇక జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందో. వీడియో నచ్చితే లైక్ చేసి దీప ఆలోచన కరెక్ట్ అనిపిస్తే కామెంట్ చేయండి. అండ్ అలాగే ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you.